పిండం పెట్టడానికి రా. నా కూతుర్ని ప్రేమించానన్నావంట?
నీకు కూడా తెలిసిపోయిందా?
నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానన్నావంట?
హలో, మోసం చేస్తే తప్పు కానీ పెళ్లి చేసుకుంటాననిగా చెప్పాను.
అందుకని పెళ్ళైన నన్నే పెళ్లి చేసుకుంటారంటావా?
హలో వదిన గారు, మెడకు మంగళసూత్రం లేదు, కాలికి మెట్టలేవు, మేము మాత్రం ఏమనుకుంటాం?
ట్రెండ్ బాబు, ట్రెండ్.
ఫాలో అవ్వాల్సిన ట్రెండ్ కాదు, ట్రెడిషన్.
ఆపు నీ కొటేషన్లో. కోట వేసానంటే నేను చెప్తా.
క్వార్టరా?
బ్యాక్గ్రౌండ్ లేదు, బ్యాంకు బ్యాలెన్స్ లేదు, నీకు పిల్ల కావాల్సి వచ్చిందా?
హలో, చీపు మాట్లాడద్దు, మాది జమీందార్ ఫ్యామిలీ.
ఇంకొకసారి కాలనీ లేడీస్తో I love you I marry అన్నావు,
మూడు ముళ్ళు వేయడానికి చేతులుండవు.
7 అడుగులు వేయడానికి కాళ్ళుండవు.
శోభనం చేసుకోవడానికి.
ఒరే కామేంద్ర భూపతి, ఏంటంటే రసమయ కామ క్రీడాధిపతి, ఇదొక బిరుదు. అరే నీ వల్ల విక్రమార్కుడు ఆంటీలు ఎలా కూసెళ్తున్నారు చూసావా? చిచి చిచి చి చీప్ క్రౌడ్. బా ఒరే, ఎవరైనా ఆస్తులు మనవుడికో మనవరాలకో రాసి పెడతా, లేదంటే ఒకటో రెండో సెటప్లకు రాస్తారు. నువ్వేంట్రా ప్రతి చిలకలూరుపేట చిలక్కి పెద్దాపురం పాపకి రాసి పెట్టావు. నీ కామని కామనే కానీ ఫుల్ స్టాప్ లేదా? అరే నీ యవ్వనంతా పడి దొరిలావుగా, ఇక్కడ మేము ఇన్స్టాల్మెంట్లు కట్టడానికి దుబ్బించుకుంటున్నాం. పూటకో పాపతో గడిపావు కదరా, ఇక్కడ నాకు పూట గడవడానికి ఇక్కడ దిక్కు లేకుండా ఉంది. దేవుడా, ఒకే ఒక అమ్మాయి ప్లీజ్, పూజకి పనికిరాని పోయినా పర్లేదు, పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటా.
అనుభవించు రాజా, హే అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకో, హే ఎందుకే. ఇద్దరం కలిసి నలిపేద్దాం. ఎంతో చెప్పు.
2000.
2000? మరీ ఎక్కువేమో, సగం తగ్గించుకోవచ్చు కదేటి.
మరి సగం.
ఉడియమ్మా, అది ఎలా కుదురుతుంది?
మరి ఇదెలా కుదురుతుంది? ఎల్లెలు చొక్కా ఇప్పుకుని వచ్చేసాం, పెద్ద బాడీ బిల్డర్ లాగా.
వెళ్తాంలే. ఒరా నువ్వు ట్రై చేసుకోరా.
Okay, how much baby?
నిమిషానికి 1000.
నిమిషానికి 1000 కూడా అంత తీసుకోదు.
అయితే ఆమె దగ్గరికి వెళ్ళు. అస్సలు తక్కువ, అరుపులు ఎక్కువ. చల్ హట్. 5.
5000? ఒరే ఆ పీస్ చూడండి, ఇంకా అదిరిపోయింది. రండి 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 రండి. వచ్చేసా.
అబ్బా, ఎంత అందంగా ఉందిరా మామా.
అవునరా, అమలాపురం శిల్పం లాగుంది.
అమలాపురం శిల్పం కాదురా, అజంతా శిల్పం.
నీ ఎదిరింది. మ్యాచ్కి ఎంత?
20-20 అయితే 10,000, టెస్ట్ అయితే 25,000.
నీ టెస్ట్ మ్యాచ్ భలేగా ఉంటది. ఒక్క నిమిషం, ఒక మా వాళ్ళతో డీల్ సెట్ చేసుకుని వచ్చేస్తాను. ఒరే, ఎంతకంట మంచి పిచ్చి మళ్ళీ దొరకదు. నిన్న మనం కొట్టేసిన క్యాష్ మొత్తం బయటికి తీయండి రా. ఇదిగో 25,000.
ఓపెనింగ్ నేను.
ఒరాయ్, నువ్వైతే డెకౌట్ అయిపోతావు, ఓపెనింగ్ నేను దిగుతా.
కాదు నేను,
ఒరాయ్ ఒరాయ్, నేను దిగుతాను రా. ఒరాయ్, నేను ముందు దిగుతాను. ఒరాయ్, నేనైతే బ్యాటింగ్ బాగా చేస్తాను.
ఆపండి, పంటలేసుకోండి. పంటైన వాడే పండగ చేసుకోండి.
ఓహో, ఈ ఐడియా ఇంకా సూపర్. ఒరేయ్ పదండ్రా, పంటలు వేసుకుందాం. అబ్బా.